మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. గొప్పవాడ, జీవముల యేసు, జీవాధిపతి, సర్వశక్తివంతుడా, మీకే స్తుతులు స్తోత్రాలు ఇష్టం. మీరు మహిమ పొందండి ప్రభువా. మీ కృపతోనూ మీ దయతోనూ మమ్మల్ని నింపండి, సహాయం తెచ్చింది, ఆత్మను బదులు చేసి సహాయం చేసి తండ్రి దేవా ప్రభా, వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి విస్తరి తోడు నడిపించి వాక్యం నాయన మా హృదయంలో పడి ఫలించినట్టుగా సహాయం తెచ్చమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచి దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. నిన్నటి దినాన యెహోషువ గ్రంథము 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆ తర్వాత 13వ అధ్యాయం ఈరోజు మనం చదువుకుందాం. 11వ అధ్యాయం వరకు కూడా దేవుడు యుద్ధములన్నీ కూడా ముగించి 12వ అధ్యాయంలో ఎవరెవరు రాజుల్ని వారు జయించారో, ఏ రాజ్యాలు వారు జయించారో అక్కడ రాయించాడు. ఈ 13వ అధ్యాయంలో ఇంకా మరి మాట్లాడుతున్నాడు కదా, యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా, యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగ సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరుచుకొనుటకు అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలి ఉన్నది. మిగిలిన దేశం ఏదనగా ఫిలిష్తీయుల ప్రదేశములనియు గెషూరీల దేశమంతయు ఐగుప్తునకు తూర్పునున్న షీహోరు మొదలుకొని కనానీయులవని ఎంచబడిన ఉత్తర దిక్కున ఎక్రోనీయుల సరిహద్దు వరకును ఫిలిష్తీయుల 5 సర్దార్లు చేరిన గాజీయుల యొక్కయు అష్డోదీయుల యొక్కయు అష్కేలోని యొక్కయు గాతీయుల యొక్కయు ఎక్రోనీయుల యొక్కయు దేశమును దక్షిణ దిక్కునున్న అవీయుల దేశమును ఆ కనానీయుల దేశమంతయు సీదోనీయులదైన మేరా మొదలుకొని అపేకా వరకును అమ్మోరీయుల సరిహద్దు వరకును గిబ్లీయుల దేశమును హెర్మోను కొండ దిగువన ఉన్న బయల్గాదు మొదలుకొని హామాతుకు ఓ మార్గం వరకు లెబానోను ప్రదేశమంతయు లెబానోను మొదలుకొని మిస్రేపొత్మాయు వరకును దేశము మిగిలి ఉన్నది. మన్యపు నివాసులందరినీ సీదోనీయులందరినీ నేను ఇశ్రాయేలు ఎదుటి నుండి వెళ్ళగొట్టెదను. కావున నేను నీకు ఆజ్ఞాపించినట్లు నీవు ఇశ్రాయేలుకు స్వాస్థ్యముగా దాన్ని పంచిపెట్టవలెను. 9 గోత్రములకును మనష్షే అర్ధగోత్రమునకును ఈ దేశమును స్వాస్థ్యముగా పంచిపెట్టుము. యెహోవా సేవకుడైన మోషే వారికి ఇచ్చినట్లు రూబేనీయులు గాదీయులు తూర్పు దిక్కునున్న యొర్దాను అవతల మోషే వారికి ఇచ్చిన స్వాస్థ్యమును పొందిరి. అది ఏదనగా అర్నోను ఏటిలోయ దరినున్న అరోయేరు మొదలుకొని ఆ లోయలోనున్న పట్టణము నుండి దీబోను వరకు మెదాబా మైదానమంతయు, అమ్మోనీయుల సరిహద్దు వరకును, హెష్బోనులో ఏలికయు అమోరీయుల రాజైన సీహోను యొక్క సమస్త పురములను, గిలాదును గెషూరుల యొక్క మయాకాతీయుల యొక్కయు దేశము, హెర్మోను మన్యమంతయు, సల్కా వరకు బాషాను దేశము, రెఫాయుల శేషంలో అష్టారోతులో ఎద్రాయిలో ఏలికలైన ఓగు రాజ్యమంతయు మిగిలి ఉన్నది. మోషే ఆ రాజులను జయించి వారి దేశమును పట్టుకొనెను. అయితే ఇశ్రాయేలు గెషూరీయుల దేశమునైనా మయాకాతీయుల దేశమునైనను పట్టుకొనలేదు. గనుక గెషూరీయులను మయాకాతీయులు నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసించున్నారు. లేవీ గోత్రమునకే అతడు స్వాస్థ్యం ఇయ్యలేదు. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయన అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. హల్లెలూయా. యెహోషువ బహుకాలం గడిచిన వృద్ధులైన తర్వాత ఇవన్నీ యుద్ధములన్నీ అయిపోయినాయి. ఎవరి వాళ్ళు స్వాస్థ్యాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా యెహోషువతో మాట్లాడుతూ జరిగిన విషయమంతా ఆయన తెలియజేస్తూ దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు వారికి అంటూ, ఇంకా మిగిలి ఉంది దేశం, ఇంకా మిగిలి ఉంది దేశం. ఎక్కడ దేశం అంటే ఐగుప్తు వరకు, అలాగే లెబానోను, అలాగే ఉన్న ఆ ప్రదేశం అంతా మనం చూస్తే ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. ఈరోజు ఇశ్రాయేల్ దేశం యుద్ధం చేస్తుంది. యుద్ధం చేస్తూ మొన్న వారు స్టేట్మెంట్ ఇచ్చిన స్టేట్మెంట్లో అంటున్నారు కదా, మా దేశపు మ్యాప్ మార్చాలి, అది విస్తరించాలి అని చెప్పేసి నెతన్యాహు మాట్లాడిన మాటలో మనం చూసాం, టీవీలో న్యూస్లో వాటిలో చూసాం. ఆ చూసిన మాటలో ఇక్కడ వాక్యాన్ని మనం కనుక గమనించినట్లయితే, వాక్యం కనుక మనం చూసినట్లయితే, దేవుడు ఆ రోజు నిర్ణయించిన నిర్ణయంలో ఇంకా వారు పూర్తిగా స్వాధీనపరుచుకోనకుండా ఉండే దేశం అనేది దేవుడు తనకి కావాలి అని, దేవుడు తనకి తన ప్రజలకి తన పిల్లలకి ఇవ్వాలని నిర్ణయించుకున్న దేశంలో ఆయన అక్కడ రాయించుండగా ఆ ప్రదేశం అంతా కూడా లెబానోను ఉంది, అందులో ఐగుప్తు యువతల భాగం ఉంది, ఈ ప్రాంతమంతా కూడా గాజా వరకు కూడా ఈ ప్రాంతమంతా కూడా దేవుడు తన ప్రజలకి ఇవ్వాలని నిర్ణయించుకుని యుద్ధం జరుగుతుండగా మనకేమో యుద్ధం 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 అని చెప్పేసి మనం అనుకుంటాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేవుడు మాట్లాడిన మాట పూర్తిగా నెరవేరకుండా ఉన్న ఆ పరిస్థితి మనం చూడగలుగుతాం.
అది చూసినట్లయితే వారి మధ్యలోనే గెషూరీయులు మాయాకీయులు ఇంకా వారి మధ్యలో ఉన్నారు, నేటి వరకు కూడా వారి మధ్య నివసిస్తున్నారని చెప్పేసి ఆ ప్రాంతాలు వారు స్వాధీనపరచుకోలేదని దేవుడు అక్కడ వ్రాయించి ఉన్నాడు. 15వ వచనంలో వారి వంశములను బట్టి మోషే రూబేనులకు స్వాస్థ్యమిచ్చెను. వారి సరిహద్దు ఏదనగా అర్నోను ఏటిలోయ ధరినున్న ఆరోయేరు మొదలుకొని ఆ లోయలోనున్న పట్టణం నుండి మెదాబా యొద్దనున్న మైదానమంతయు, హెష్బోనును మైదానమును, మైదానంలోని పట్టణంలోనియు, దీబోను బయత్మాయిలోను, యహాసు, కేదేమోతు, మేపాతు, కిర్యచారిము, సిబ్నాలోయలోని కొండ మీద సెరెత్షాహారు, బెత్పయోరు, పిస్గా కొండ చర్యలు, బెత్షెమెషు అను పట్టణములు మైదానంలోని పట్టణములనియు, హెష్బోనులో ఏలికయు మోషే జయించిన వాడునైనా సీహోను వశమున ఏవి రేకేమో, సూరు, హోరు, రేబా అను మిద్యానుల దేశమును అమోరీయుల రాజైన సీహోను రాజ్యమంతయు వారికి స్వాస్థ్యముగా ఇచ్చెను. ఆ సీహోను రాజ్యమంతా కూడా వారికి స్వాస్థ్యంగా ఇచ్చెను. ఆ తర్వాత ఇశ్రాయేలు బెయోరు కుమారుడును సూదిగాడు అయిన, ఆయనకి ఏం పేరు పెట్టాడు ఎప్పుడు? బిలాము పేరు సూదిగాడు. బెయోరు కుమారుడైన సూదిగాడు అయిన బిలాము తాము చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి. బిలామును తాము చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి. యొర్దాను ప్రదేశమంతయు రూబేనీయులకు సరిహద్దు. అదియు దానిలోని పట్టణములను గ్రామములను రూబేనుల వశమున లెక్క చొప్పున వారికి కలిగిన స్వాస్థ్యము. మోషే గాదు గోత్రమునకు అనగా గాదీయులకు వారి వంశముల చొప్పున స్వాస్థ్యమిచ్చెను. వారి సరిహద్దు యాజేరుకును గిలాదు పట్టణములనియు రబ్బాకు ఎదురుగానున్న ఆరోయేరు వరకును అమోరీయుల దేశంలో సగమును హెష్బోను మొదలుకొని రామచిమేజు బెటోనీయము వరకు మహానయము మొదలుకొని దేబీరు వరకు సరిహద్దు. లోయ బేతారాము, లోయలో బేతారాము, బెత్నిమ్రా, సుక్కోతు, సాపోను అనగా హెష్బోను రాజైన సీహోను రాజ్యశేషమును తూర్పు దిగువన యొర్దాను అద్దరిని కిన్నెరెతు సముద్ర తీరం వరకునున్న యొర్దాను ప్రదేశమును వారి వంశముల చొప్పున గాదీయులకు స్వాస్థ్యమైన పట్టణములు గ్రామములు ఇవి. గాదు వంశానికి ఆ ప్రాంతాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. తర్వాత 29వ వచనంలో మోషే మనష్షే గోత్రమునకు స్వాస్థ్యం, మనష్షే అర్ధగోత్రమునకు స్వాస్థ్యమిచ్చెను. అది వారి వంశముల చొప్పున మనష్షీయుల అర్ధగోత్రమునకు స్వాస్థ్యం. వారి సరిహద్దు మహానయము మొదలుకొని బాషాను యావత్తు, బాషాను రాజైన ఓగు సర్వరాజ్యమును బాషాను రాజైన ఓగు సర్వరాజ్యమును, బాషాన్లోని యాయీరు పురములైన బాషాన్లోని 60 పట్టణములను, గిలాదులో సగమును, అష్టారోతు ఎద్రెయిలో ఉన్న బాషాన్లో ఓగు రాజ్య పట్టణములను మనష్షే కుమారుడైన మాకీరునకు, అనగా మాకీరులో సగం మందికి వారి వంశముల చొప్పున కలిగినవి. యెరికో యొద్ద తూర్పు దిక్కున యొర్దాను అవతలనున్న మోయాబు మైదానములో మోషే పంచిపెట్టిన స్వాస్థ్యములు ఇవి. లేవీ గోత్రమునకు మోషే స్వాస్థ్యం పంచిపెట్టలేదు. ఏలయనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము. హల్లెలూయా. దేవుడు అక్కడ వారికి పంచిపెట్టిన ఆ రోజు మోషే ఆ బాషాను రాజుని ఓగురాజుని చంపినప్పుడు యోర్దాను యువతల భాగమంతా కూడా రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రపు వారికి ఆయన స్వాస్థ్యముగా పంచిపెట్టాడు. స్వాస్థ్యంగా పంచిపెట్టిన ప్రదేశం అంతా కూడా విభజించి భాగించి వారు ఏ ఏ ప్రాంతాలు ఎవరెవరు ఉండాలో మోషే నిర్ణయించిన నిర్ణయం చొప్పున ఆ ప్రాంతాన్నంతా కూడా వారికి ఇచ్చి ఉన్నాడు. ఆ తర్వాత కనాను దేశంలో ఇంకా విభాగించబడిన ప్రాంతములన్నీ కూడా అక్కడ రాసి ఉన్నాయి. ఈ రోజు మనం చదివినట్టుగా ఈ రోజు మనం ఈ వాక్యం లేదో ఈ రోజుకి ఈ రోజు వచ్చినాయి కాదు. ఆనాటి నుండి కూడా ఇశ్రాయేలు దేశం ఎలా అయితే వారికి స్వాస్థ్యంగా దేవుడిచ్చాడో, ఎలాగైతే విభాగించబడిందో, ఎలా అయితే దాన్ని జయించారో, వారు జయించిన రాజ్యాన్ని దుష్టుడైన వాడు ఎలా ఎత్తుకుపోయాడో అంతా కూడా తర్వాత అధ్యాయాల్లో, తర్వాత గ్రంథాల్లో దేవుడు అన్ని కూడా స్పష్టంగా క్షుణ్ణముగా అన్ని కూడా దేవుడు రాసి ఇచ్చి ఉండగా దాన్ని బట్టి ఆ దేవుడు వారి పక్షాన ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఇంకా మిగిలి ఉంది, ఇంకా ఇంకా అంటున్నాడు కదా దేవుడు కూడా అనేది భూ దిగంతముల వరకు ఆయన సొత్తే, సర్వభూమి ఆయనదే. సర్వభూమిలో ప్రాముఖ్యమైనది ముఖ్యమైనది ఏదైనా ఉందంటే ఆయన చెప్తున్నాడు కదా, నా యెరూషలేము ఆ ప్రాంతాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్న ఆ ప్రాంతాన్ని అది ఆయనదే ఉండగా వేరే ఎవ్వరికి కూడా దాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడలేదు. ఈరోజు యుద్ధం జరుగుతున్నా మనకి యుద్ధం జరుగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఆ ప్రాంతం అంతా ఈ మనిషిదే దేవునితో యుద్ధం చేస్తున్నట్టుగా ఉన్న పరిస్థితి అనేది అక్కడ కనబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక, దేవుని కృపతోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, మీకు వందనాలు చేస్తున్నాం. దయగలవాడు నీవే, కృపగల దేవుడు నీవే, మహిమానుతో మహాదేవుడు నీవే నాయన, మీకు స్తోత్రం నాయన. ప్రభువా, ఉదయకాల సమయంలో నాయన కొద్దిసేపు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. దీవించండి, ఆశ్రయించండి, సహాయం చేయండి. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభువా మీ కృపతో వదిలి చేసి సహాయం చేయండి. దేవదేవుడా మీకే వందనాలు, సర్వాధికారి మీకు వందనాలు, సర్వశక్తిమంతుడ స్తోత్రాలుడా మీకు వందనాలు చేస్తున్నాం. మీరు మహిమ పొందండి. అయా తండ్రి నాన్న, వాక్యం విన్న మాకునైనా జ్ఞానాన్ని, తెలివిని, ఆలోచన దయచేయండి. కృపగల దేవుడు నాయన, దయగల దేవుడు నాయన, అయా తండ్రి నాన్న, అయా తండ్రి నాన్న, ఆది అందున్న దేవుడు నీవే తండ్రి. మీకు స్తోత్రం నాయన, కృపతో జ్ఞాపకం చేసుకుని మీరు మహిమ పొందని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి కూడా వందనాలు.